హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న ప్రతాప్ సింగారంలో ఉన్నామండి. ఇక్కడ మనకి హెచ్ఎండి లేఅవుట్ లో 115 గజాల్లో చాలా తక్కువ ప్రైస్ లో హౌస్ వచ్చిందండి. అది మీకు చూపించడానికి వచ్చాను. ఇది వచ్చేసి మనకి 115 స్క్వేర్ యార్డ్స్ లో ఉంది, ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. అలాగే మనకి ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. అలాగే మనకి హౌస్ ముందు పార్క్ ఉందండి, చాలా బాగుంటుంది, చాలా పెద్ద పార్కు, అది చూపిస్తాను. అలాగే సైజ్ వచ్చేసి మనకి 22.5 46 అండి. డైమెన్షన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మీకు హౌస్ మొత్తం చూపించుకుంటే మిగతా డీటెయిల్ చెప్తాను. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ అయితే మొత్తం కంప్లీట్ కాలేదు, వర్క్ నడుస్తుంది. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం అండి. ఎలివేషన్ కూడా చాలా బాగా వస్తుంది గ్రాండ్ గా. అండి హౌస్ కు వాడిన కంకర సిమెంట్ చూడండి, హౌస్ కు వాడిన సిమెంట్ చూపిస్తాను. అన్ని కూడా బ్రాండెడ్ యూజ్ చేశారు. చూడండి, మహా సిమెంట్ వాడుతున్నారు. చూడండి, హౌస్ మొత్తం కూడా మనకి రెడ్ బ్రిక్స్ వాడుతున్నారు. చూడండి మొత్తం కూడా రివర్స్ శాండే వాడుతున్నారు. చూడండి, మీకు మెటీరియల్స్ కూడా చూపిస్తున్నాను కదా. హౌస్ మొత్తం కంప్లీట్ కాలేదండి, కాకపోతే మీకు కొంచెం కొంచెం చూపిస్తాను, మీకు అర్థమవుతుంది ప్లాన్ ఎలా వస్తుంది అనేసి. ఇదంతా పార్కింగ్. అలాగే మనకి స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా వస్తుంది. ఇది ఈస్ట్ ఫేస్ కాబట్టి మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా వస్తుంది. బోర్ వచ్చేసి 400 ఫీట్ డెప్త్ ఇచ్చారండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ వస్తుంది. ఫ్రేమ్ మొత్తం కూడా టేక్ తో వేసింది, ఇంకా కంప్లీట్ కాలేదు. మనకైతే టేక్ డోర్ ఇస్తారు. రండి లోపల చూద్దాం. ఇదంతా హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ వస్తుందండి. అలాగే మనకి అన్ని విండోస్ కూడా ఒత్తి చేసిన విండోస్. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్, ఇదంతా డైనింగ్ ప్లేస్ అండి. చూడండి, మనకి హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయి, చాలా బాగా వస్తుంది. ఇది ఈస్ట్ ఫేస్ కాబట్టి మనకి ఇది ఓపెన్ కిచెన్ వస్తుంది. మీరు ఇప్పుడు తీసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్ లేదంటే మీ ఇష్టం, మీ ప్లాన్ ప్రకారం చేయించుకోవచ్చు. ఇప్పుడైతే వీళ్ళు ఓపెన్ కిచెన్ ఇస్తున్నారు. కిచెన్ కూడా చాలా స్పేసెస్ వస్తుంది. అలాగే పక్కన పూజ రూమ్ వస్తుంది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుందండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ డిజైన్ కావచ్చు, అలాగే బండలు కావచ్చు, అలాగే పెయింట్ గిట్ల ప్రతి ఒక్కరు కూడా మీ ఆప్షన్ బట్టి ఉంటది, అంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ అయితే వస్తుంది. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి అటాచ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. సో డోర్స్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ వస్తాయి. ట్యాప్స్ అవన్నీ కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. అలాగే మీకు కనిపిస్తుంది కదా, మొత్తం రెడ్ బ్రిక్స్ వాడుతున్నారు, మీకు చూపించాను కదా. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి.
మాస్టర్ బెడ్రూమ్ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ అయితే వచ్చేస్తుందండి. అలాగే మనకి ఇందులోనే అటాచ్ వాష్రూమ్ ఉంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారండి. అంటే నేను ప్రతిసారి చెప్తుంటాను కదా, మనకి సపరేట్ గా వాష్రూమ్ వాష్ ఏరియా ఉంటే ఇది రెంట్ కూడా ఇవ్వచ్చు చిన్న ఫ్యామిలీ వాళ్ళైతే. కాబట్టి మనకి ఇక్కడ వాష్ ఏరియా కూడా వస్తుంది కాబట్టి రెంట్ కూడా ఇవ్వచ్చు అండి. సో పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ ఎలా ఉందో చూపిస్తాను. అలాగే ఇంకోటి అంటే ఈ హౌస్ ముందలే మనకి చాలా పెద్ద పార్క్ ఉందండి, చూపిస్తాను రండి. ఈ హౌసెస్ కి ఇది ఒక బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే మనకి పార్క్ ఉంది కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అలాగే మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకి హౌస్ ముందరనే పార్క్ ఉందని చెప్పాను కదా, చూడండి ఇదంతా పార్క్. మనకి పార్క్ ఉంటుంది కాబట్టి మనం వెహికల్స్ బయట పార్క్ చేసుకోవచ్చు, గ్రీనరీగా అలాగే చాలా బాగుంటుంది. మనం చిన్న చిన్న ఫంక్షన్ అయినా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోవచ్చు. చూడండి, అన్ని కూడా కొత్త కొత్త హౌసెస్ అవుతున్నాయి. అలాగే G+1 అన్ని హౌసెస్ ఉన్నాయండి. అలాగే మనకి పక్కన అపార్ట్మెంట్ ఉంది. ఇదైతే 100 ఫీట్ రోడ్ అండి. మనకి పిజ్జా కమాండ్ వచ్చి 100 ఫీట్ రోడ్. 100 ఫీట్ పక్కన ఈ వెంచర్ ఉంది, హెచ్ఎండి వెంచర్. ఇక్కడ చాలా హౌసెస్ అవుతున్నాయని చెప్పాను కదండి. ఇట్లా మనకి హెడ్ రూమ్ అయితే ఎవ్వరు ఇవ్వట్లేరు, మీరు చూడవచ్చు, ఒకసారి గమనించవచ్చు. వీళ్ళు మాత్రమే ఇస్తున్నారు, ఈ బిల్డర్ మాత్రమే ఇస్తున్నారు. చూడండి, ఇది కూడా అతనిదే, ఈ బిల్డర్ ఒక్కలే ఇస్తున్నారు. చూడండి, ఇక్కడ చుట్టుపక్కల ఎవ్వరు ఇవ్వట్లేరు, చాలా హౌసెస్ అవుతున్నాయి కానీ ఎవరు ఇవ్వడం లేదు. మీకు రివర్స్ అండ్ అలాగే సిమెంట్ బ్రిక్స్ అవన్నీ చూపించినదండి. ఇప్పుడు స్టీల్ చూపిస్తాను రండి. చూడండి, 4 వచ్చేసి మనకి 16 mm, ఈ 2 వచ్చేసి 12 mm. అన్ని కనిపించట్లేదు, లోపలికున్నాయి అన్ని కూడా అవే వేసారండి, మనం చూడొచ్చు. ఇప్పుడు మీకు అక్కడ కనిపించలేదు, మీకు చూపిస్తాను రండి, ఒకసారి చూడండి. మనకు అన్ని కూడా మనకి 16 mm 12 mm రాడ్ ఇచ్చారు. స్టీల్ వచ్చేసి. ఇంకా మనకి 3 ఫ్లోర్స్ వేసుకున్న చాలా స్టాండర్డ్ ఉంటుందండి. అలాగే ఈ హౌస్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి, ఓన్లీ 55 lakhs. అది కూడా ఫిక్స్ ప్రైస్ ఏముండదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే 80% లోన్ వస్తుంది. స్కూల్స్ వచ్చేసి మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. అది చాలా పెద్ద స్కూల్, 17 acres లో ఉంది. కాలేజెస్ వచ్చి నల్లా నరసింహారెడ్డి కాలేజ్ కావచ్చు, అనురాగ్ యూనివర్సిటీ కావచ్చు, అలాగే మనకి అరోరా కాలేజ్ అన్ని కూడా చాలా దగ్గరలో ఉన్నాయండి. ఓన్లీ 1-2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా కాలేజెస్ ఉన్నాయి. ఓవరాల్ అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి వరంగల్ హైవే నారపల్లికి అయితే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం కూడా 6 కిలోమీటర్స్ ఉంటుంది. మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలని కూడా స్క్రీన్ పైన మాత్రం బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇప్పుడు హౌస్ ముందు రోడ్ నుంచి మనకి కనెక్టివిటీ ఉందండి 100 ఫీట్ రోడ్ కి. కమాన్ కనిపిస్తుంది కదా, ఆ కమాన్ నుంచి బయటకు వెళ్ళొచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.